నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, షబే మేరాజ్ ఎప్పుడు, షబే మేరాజ్ జాగారం ఎలా చేయాలి, షబే మేరాజ్లో ఉపవాసం ఎలా ఉండాలి మరియు ఎన్ని ఉండాలి అనే యొక్క అనుమానాలు చాలామందికి ఉంటాయండి. చాలామంది ఈ యొక్క షబే మేరాజ్ను పండుగ అంటూ ఉంటారు, షబే మేరాజ్ పండుగ అంటారు. జాగారం ఎప్పుడు చేయాలి అని చాలామందికి ఒక డౌట్ అనేది ఉంది. సహోదరులారా చూడండి, షబే మేరాజ్ అంటే ఏమిటి? ముందుగా మనం షబే మేరాజ్ అంటే ఏమిటి అనేది మనం చూద్దాం. సహోదరులారా చూడండి, షబ్ అంటే రాత్రి, మేరాజ్ అంటే నిచ్చెన. అంటే ఈ యొక్క రాత్రిలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆకాశాల వైపుకు గగనయాత్ర చేశారు, స్వర్గాన్ని నరకాన్ని చూశారు. దీన్నే షబే మేరాజ్ అంటారు. ఓకే, క్లియర్ అయిందా? మరి ఈ యొక్క షబే మేరాజ్ ఎప్పుడు ఉంది అంటే చూడండి సహోదరులారా, మన ఇస్లాం క్యాలెండర్ ప్రకారంగా జనవరి ఇరవై ఏడు రాత్రిలో ఈ యొక్క షబే మేరాజ్ స్టార్ట్ అవుతుంది. సరేనా? మరి ఈ యొక్క షబే మేరాజ్ రాత్రికి జాగారం ఎలా చేయాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుందండి. సహోదరులారా చూడండి, ఈ యొక్క రాత్రిలో ఎలాంటి జాగారం లేదండి. షబే మేరాజ్కు ఎలాంటి జాగారం లేదు, ఎలాంటి నమాజు లేదు, ఎలాంటి ఇబాదత్ ప్రత్యేకమైనది లేదండి. అర్థమైందా? చాలామంది ప్రత్యేకమైన నమాజులు ఎన్నో చూపిస్తూ ఉంటారు. మనం సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటే కనుక యూట్యూబ్లో చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ యొక్క రాత్రిలో ఫలానా ఈ నమాజ్ ఉంది, ఫలానా ఈ జికర్ ఉంది, ఫలానా వజీఫా ఉంది, ఇలా మీరు చేయడం ద్వారా మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది, ఇలా మీరు చేయడం ద్వారా మీరు కోరినది మీకు దొరుకుతుంది అనే యొక్క విషయాలు చాలామంది చెప్తూ ఉంటారండి. మొత్తం ఫేక్ న్యూస్ ఇదంతా. అర్థమైందా? అయితే ఈ షబే మేరాజ్ రాత్రిలో ఎలాంటి జాగారం లేదు, ఎలాంటి ప్రత్యేకమైన నమాజు లేదు. అర్థమైందా? మరియు చాలామంది ఈ యొక్క షబే మేరాజ్ రాత్రి మొత్తం గ్రూప్ లాగా తయారయ్యి ఖబరస్తాన్ వైపుకు వెళ్తూ ఉంటారు. ఖబరస్తాన్ కాడికి వెళ్ళి అక్కడ దువా కూడా చేస్తూ ఉంటారు. అర్థమైందా? ఇలా ఎక్కడ కూడా హదీస్లో లేదండి. అర్థమైందా? ఈ షబే మేరాజ్లో మీరు ఇలా చేయాలి, ఖబరస్తాన్కు వెళ్ళాలి, ఈ యొక్క రాత్రి జాగారం చేయాలి అని ఎక్కడ కూడా ఏ హదీస్లో లేదు. ఇది మొత్తం కూడా మనం సృష్టించుకున్నదే తప్ప దీనికి ఇస్లాంకు ఎటువంటి సంబంధం లేదు. అర్థమైందా? మరియు ఉపవాసాలు ఎన్ని ఉండాలి, మరి ఉపవాసాలు ఎలా పాటించాలి అనే యొక్క విషయాలు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. సహోదరులారా చూడండి, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ యొక్క రజబ్ నెలలో ఎక్కువగా అధికంగా ఉపవాసాలు పాటించేవారు అని మనకు హదీస్లో కనబడుతుంది. ప్రవక్త వారు ఎక్కువగా ఉపవాసాలు పాటించేవారు. రమదాన్ నెల యొక్క తయారీ, రమదాన్ నెల యొక్క ప్రాక్టీస్ రజబ్ నెల నుండే స్టార్ట్ చేసేవారు. మరి మనం కూడా ఈ యొక్క రజబ్ నెలలో మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని రోజాలు ఉండవచ్చు, అన్ని ఉపవాసాలు పాటించవచ్చు, ఎలాంటి తప్పు లేదు. మీరు ఎన్ని ఉపవాసాలు పాటిస్తే అంత ప్రతిఫలం మీకు దొరుకుతూ ఉంటుంది. కానీ దీన్ని ప్రత్యేకమైనదిగా భావించకూడదు. మళ్ళీ ఇలా చేయాలని ఆజ్ఞ కూడా లేదు.
అర్థమైందా? ఉంటే ఉండవచ్చు, లేదంటే లేదు, ఎలాంటి తప్పు లేదు. ఇవన్నీ నఫిల్ రోజాలు. అర్థమైందా? ఇవన్నీ మొత్తం నఫిల్ రోజాలు. ఉంటే మీకు పుణ్యం లభిస్తుంది. మీరు ఒకవేళ ఉండకపోయినా కూడా మీకు ఎలాంటి తప్పు లేదు. అర్థమైందా? అయితే ఈ యొక్క రజబ్ నెలలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కువగా ఉపవాసాలు పాటించేవారు. కాబట్టి మనం కూడా ఉపవాసాలు పాటించాలి. కానీ ప్రత్యేకంగా ఈ రోజు ఉండాలి, ఫలానా రోజు ఉండాలి అనే యొక్క ఆధారం మాత్రం ఎక్కడ కూడా లేదండి. సరేనా? ఈ విషయం మీకు క్లియర్ అయిపోయింది. మరి ఈ యొక్క రాత్రిలో మేము ఏం చేయాలి? షబే మేరాజ్ యొక్క రాత్రిలో మేమేం చేయాలి? మీరు ప్రత్యేకమైన నమాజులు కూడా లేవంటున్నారు, జాగారం కూడా చేయొద్దంటున్నారు, ఖబ్రస్తాన్ వైపు కూడా వెళ్ళొద్దంటున్నారు. మరి మేము ఏం చేయాలి అని చాలామందికి ఒక డౌట్ ఉంది. సహోదరులారా చూడండి, ఈ యొక్క షబే మేరాజ్ రాత్రిలో మీరు ఏం చేయాలి అంటే, మీరు డైలీ నమాజులు చేస్తూ ఉంటారు కదా, అదేవిధంగా ఈ యొక్క రాత్రిలో కూడా ఇషా నమాజ్ చదవండి. మస్జిద్కు వెళ్ళండి, ఇషా నమాజ్ జమాత్ తోటి చదవండి, ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చేసి ఆరాంగా పడుకోండి. పడుకొని మళ్ళీ ఫజర్ నమాజ్కు లేవండి, ఫజర్ నమాజ్ చదవండి. మీరు చేయవలసిన పని ఇదే. అర్థమైందా? ఇషా నమాజ్ జమాత్ తోటి చదువుకోండి, మరియు పొద్దున ఫజర్ నమాజ్ కూడా జమాత్ తోటి చదువుకోండి. ఎలాగైతే మనం డైలీ చదువుతూ ఉంటున్నామో అదేవిధంగా చదువుకోండి. అంతే, మీరు చేయవలసిన పని ఇదే. కాబట్టి నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.